కుంభరాశి. ఇప్పుడు కుంభరాశికి శని కుంభంలోనే ఉన్నారు. అందుకని కుంభరాశి వాళ్ళకి ఏమి భయం అక్కర్లేదు. ఎందుకంటే తన ఇంట్లో తను ఉన్నప్పుడు హ్యాపీగా ఉంటాం. ఇప్పుడు మన ఇంట్లో మనం ఉన్నామంటే ఎంత హ్యాపీగా ఉంటాం, పక్కింట్లో ఉంటే ఎంత చికాకుగా ఉంటాం అన్నదే ఈ రాసులు కూడా అంతే. వాటి స్థానంలో ఉన్నాయంటే మన నిజంగా ఇబ్బంది ఏమీ పెట్టవు. అన్ని విధాలు కూడా మనకు మంచి కరుణిస్తుంటాయి, ఇబ్బంది లేకుండా చూసుకుంటాయి. అందుకని కుంభరాశి వాళ్ళకి టైము అన్ని శని దోషంలు ఉన్నప్పటికీ కూడా చాలా బాగుంది, భయపడక్కర్లేదు. ప్రతిదీ కూడా అనుగనుగు సాధిస్తారు. కొత్త కొత్త గృహ నిర్మాణాలు చేస్తారు. గృహాల్లో కూడా అందరికీ కానవస్తుంది. వివాహ ప్రయత్నాలు కూడా గట్టిగా ప్రయత్నం చేయండి. అనుకున్న పనులన్నీ కూడా సాధించగలుగుతారు. ఈ కుంభరాశి వాళ్ళకి ముందు అన్నిటికంటే కూడా మానసికమైన ఆందోళన అనేది ఎక్కువగా కనిపించదు. ఎందుకంటే ప్రతి కూడా హ్యాపీగా తీసుకుంటారు, సరదాగా ఉంటారు, మనసులో భావాన్ని బయట వ్యక్తం చేస్తారు, హ్యాపీగా పది మంది కలుపుకుంటారు, బంధువుల్లో కూడా మంచి పేరు తెచ్చుకుంటారు, స్నేహితుల్లో కూడా వీళ్ళు చాలా మంచి వాళ్ళగా అనిపించుకుంటారు. అందువల్ల వీళ్ళకి ఏ సమస్యలు అంటూ ఉండవు, అన్ని విధాలు బాగుంటుంది. ఈ రాశి వాళ్ళు చక్కగా మీరు ఈశ్వరాభిషేకం చేయించుకుంటూ ఉండండి. ప్రతి మహాశివరాత్రికి అన్ని విధాలు కలిసి వస్తుంది.